Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళ ఊర్లో జరుగుతున్న అమ్మవారి జాతర వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను సిరీస్ లాగా. సో ఆ సిరీస్లో ఈరోజు అయితే the last vlog. జాతర అయితే త్రీ డేస్ జరిగింది, బట్ మేమైతే టూ డేసే ఉన్నాము. సో నేనైతే ఆ టూ డేస్ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా మిస్ అయి ఉంటే మన ఛానల్లో ఉంటాయి, ఆ వ్లాగ్స్ కూడా చూసేయండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్ అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళొచ్చేసాము. ఇంట్లో అయితే కుకింగ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు అయితే దేవతకు పెట్టుకుంటారు కాబట్టి మోస్ట్లీ నాన్ వెజ్ ఐటమ్సే కుక్ చేసుకుంటారు. బంధువులను కూడా భోజనానికి పిలుచుకుంటారు. సో నాన్ వెజ్లోనే ఎక్కువ వెరైటీస్ అయితే కుక్ చేసుకుంటారు. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా కుకింగ్ అయితే స్టార్ట్ అయింది. మామయ్య గారు కుకింగ్కి అవసరమైన చికెన్, మటన్, నాటుకోడి అయితే తీసుకొచ్చి ఇచ్చేశారు. ఈరోజు మా చెల్లి వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి గారెలు, నాటుకోడి curry, mutton curry, chicken pakodi, pulao and ఇంకొన్ని వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పిల్లలిద్దరు చూసారు కదా, సో చాలా చక్కగా ఆడుకుంటున్నారు. మా పాప అయితే ఇంట్లో రోజు ఒకటే ఉండి బోర్ అనిపించింది మా పాపకి. ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, చాలా చక్కగా ఆడుకుంది వాళ్ళతో. మా చెల్లి వాళ్ళ ఇంట్లో మెల్ల ఎక్కువ ఉంటుంది, వాళ్ళ కాంపౌండ్లో ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు ఆడుకోవడానికైనా లేకపోతే పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి, కుకింగ్ ఎప్పుడైనా బయట పెట్టుకొని చేసుకోవడానికి కూడా చాలా వీలుగా బాగుంటుంది. ఇవాళ కుకింగ్ కూడా బయట ఓపెన్ ప్లేస్లో అయితే చేయబోతున్నారు. సో ఎన్విరాన్మెంట్ అది కూడా చాలా బాగుంటుంది అలా బయట పెట్టి కుక్ చేసుకుంటూ ఉంటే. కొన్ని ఐటమ్స్ ఏమో కట్టెల పొయ్యి మీద, కొన్ని ఐటమ్స్ ఏమో గ్యాస్ స్టవ్ మీద అయితే కుక్ చేయబోతున్నారు. మా చెల్లి వాళ్ళ పెద్దత్తయ్య గారు వాళ్ళ తోడుకోళ్ళు అయితే బయట ఆల్రెడీ స్టవ్ పెట్టేసి చికెన్ పకోడీ అయితే వేస్తున్నారు. ఈరోజు చాలామంది బంధువులను కూడా భోజనానికి పిలిచారు. సో ఎక్కువ క్వాంటిటీ కుక్ చేయాలి. ఇలా ఎక్కువ క్వాంటిటీ కుక్ చేసేటప్పుడు అయితే బయట ప్లేస్ ఉన్నప్పుడు ఇలా బయట పెట్టుకొని కుక్ చేసుకుంటే కుక్ చేసే వాళ్ళకి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. పిల్లలేమో చికెన్ పకోడీ చేస్తుంటే అక్కడక్కడే తిరుగుతున్నారు. లోపల గ్యాస్ మీద ఏమో అత్తయ్య గారెలు, చికెన్ కర్రీ అయితే కుక్ చేస్తున్నారు.
ఒకటి తింటావా? చిన్ను పెట్టిద్దాండ్రా. అమ్మ అమ్మ దాంట్లో ఒకటి పెడతారా?
ఆ దువ్వెన నాదే కనపల్లా, అందుకే వేరే దువ్వెన పెట్టేస్తున్నా.
ఇట్రా.
వచ్చింది
తిను.
రైట్రా దా.
ఇదేలేనమ్మా, తాగుతుందా? దీంతో పెట్టుకో, తాగుతుంది దాంతో పెట్టుకో.
చిన్న చిన్న ముక్కలు తీయండి అత్తయ్య.
నేనేం అలా బాయ్ ఇదే
అమ్మాయి కూడా తింటే పెట్టమ్మా ఒక మొక్క.
ఇదిగో చికెన్ ముక్కిస్తారా? అహాన్ దా. దా. దా.
ఈ జాతర అయితే నవంబర్లో జరిగింది. పిల్లలిద్దరూ అయితే గుడి దగ్గర నిద్రపోయారు కదా, ఇంటికి రాగానే అయితే లేచారు, ఫుల్ యాక్టివ్ అయిపోయారు. పాపకి ఇంకా డ్రెస్ చేంజ్ చేశాను, ఆడుకుంటుందిలే అని. చికెన్ పకోడీ అయితే వేసిని వేసినట్టు వేడిగా అందరికీ అయితే సర్వ్ చేస్తున్నారు బంధువులకి. బంధువులతో పాటు ఫామ్లో వర్క్ చేసే కొంతమంది వర్కర్స్ని కూడా మామయ్య గారు అయితే భోజనానికి పిలిపించారు. వాళ్ళ కోసం కూడా కొన్ని ఐటమ్స్ అయితే చేయించారు. ఈరోజు పులావ్ కుక్ చేసేది కూడా ఒక ముస్లిం ఆంటీ. అత్తయ్య వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఆంటీ తెలుసంట. సో బాగా కుక్ చేస్తారు. ఈరోజు అయితే బంధువులు పిలుచుకున్నా ఎక్కువ క్వాంటిటీ కుక్ చేయాలని చెప్పేసి ఆంటీని అయితే రమ్మన్నారు. ఇంకా ఆంటీ అయితే రాలేదు. సో తను రాగానే బయట కట్టెల పొయ్యి మీద అయితే పులావ్ కూడా కుక్ చేద్దామని రెడీగా ఇంగ్రీడియంట్స్ అయితే పక్కన పెట్టుంచారు అత్తయ్య. చెల్లి వాళ్ళకి ఇక్కడ లోపల ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కదా, వాళ్ళైతే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఆకుకూరలు ఇవైతే వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అక్కడే పుదీనాకైతే తీసుకొస్తున్నారు. అండ్ సావిడి దగ్గర కూడా ఆవులు ఉంటాయి కదా, అక్కడ కూడా కొన్ని అయితే చెట్లు పెట్టారు. అక్కడ నుంచి కూడా వెజిటేబుల్స్ అవి తీసుకొస్తూ ఉంటారు. మా చెల్లి వాళ్ళకి కూడా కొన్ని అయితే పంపిస్తూ ఉంటారు. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు అయితే వాళ్ళు మొక్కుకొని కాకరకాయలు అయితే తినరు. వాళ్ళు ఎప్పుడు కాకరకాయలు పండినా మాకైతే పంపిస్తూ ఉంటారు. మా మమ్మీ ఏమో ఎక్కువ కాకరకాయ కారం, కాకరకాయ పులుసు అవి బాగా చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కుక్ చేసి మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళకి, మా చెల్లి వాళ్ళకి హైదరాబాద్కి అయితే పంపిస్తూ ఉంటారు. పాప ఏమో కొత్త ప్లేస్ కదా, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తుంది. ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు అన్నీ కూడా అక్కడ కుకింగ్ చేస్తుంటే కుకింగ్ సామాన్ అంతా కదిలేస్తుంది. అందుకని మా తమ్ముడిని అయితే బయటికి పిలిచాము. మా తమ్ముడు ఉంటే కొంచెం కంట్రోల్ అయిద్ది. ఎక్కువ అయితే మా తమ్ముడు ఉంటే ఏమీ కదిలీయడం కానీ ఎక్కువ అల్లరి చేయడం కానీ చేయదు. సో మన మాట అయితే వింటది. మా చెల్లి వాళ్ళ ఆడపడుచు అంటే మా చెల్లి వాళ్ళ పెద్దత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే వీడియో కాల్ చేస్తే అందరూ అయితే మాట్లాడుతున్నారు. తనైతే ఈ ఫంక్షన్కి రాలేదు. సో తనైతే వీడియో కాల్ చేస్తే అందరూ ఇప్పుడైతే మాట్లాడుతున్నారు. పులావ్ చేయించడానికి పిలిచిన ఆంటీ కూడా వచ్చేసారు. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అత్తయ్య బయట పెట్టారు కదా, సో అవైతే చూసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మా చెల్లి వాళ్ళ తోడుకోడలు వాళ్ళ మదర్ అనమాట. సో ఆంటీ కూడా చాలా బాగా మాట్లాడతారు ఎప్పుడు కలిసినా. మా చెల్లి వాళ్ళ ఊరి సైడ్ ఎక్కువగా అరటి తోటలు, కొబ్బరి చెట్లు, తాటి చెట్లు అయితే ఉంటూ ఉంటాయి. సో వాళ్ళైతే ఎప్పుడు అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తాటికాయలు, తాటి ముంజలు ఎక్కువ తింటాం కదా మనం సమ్మర్ అప్పుడు, అవైతే పర్చేస్ చేయరు. వాళ్ళకైతే న్యాచురల్గానే పండుతూ ఉంటాయి. రీసెంట్గా మా తమ్ముడు పెళ్లి జరిగింది కదా, ఆ పెళ్లిలోకి అవసరమైన అరటి గెలలు, కొబ్బరి బొండాలు గెలలు, ఇంకా కొబ్బరికాయలు అయితే అత్తయ్య వాళ్ళే తీసుకొచ్చారు. మమ్మీ ఆ ఏరియాలో చాలా బాగుంటాయి వదిన మీ ఇంటి దగ్గర, మీరే తీసుకురండి అని చెప్పేసి అత్తయ్య వాళ్ళకి చెప్పారు. సో వాళ్ళైతే తీసుకొచ్చారు. తీసుకొచ్చారు కానీ మనీ ఇస్తానంటే అస్సలు వద్దన్నారు. బట్ మమ్మీ అయితే ఈ పెళ్లి టైంలో ఈ మనీ ఇవ్వకుండా అస్సలు తీసుకోకూడదు అని చెప్పేసి బలవంతం చేస్తే అప్పుడు తీసుకున్నారు, లేకపోతే అసలు వద్దని చెప్పేసి అన్నారు.
మొదలే అరాచకంగా వీడియో తీయి.
వద్దన పని బలి.
చాలు చాలు.
ఇగో అబ్బాయి రమ్మని.
ఇదిగో బాగా వచ్చాడు.
కొత్త పనులు అంటే చాలు.
ఇట్రా ఇట్రా.
మామయ్య రమ్మంటున్నాడు పదా.
మళ్ళీ పోతాడు.
ఇట్రా
కూడా వచ్చు.
ముగ్గురు ఏడు ఆడుకోండి అమ్మ.
నియంతు.
ముగ్గురు ఏడు ఆడుకోండి.
వద్దు వద్దు
ఇక బంతి.
పద నియంతు.
ఉండమ్మా, కట్టలేదంట.
నేను పెట్టిస్తా పెట్టిస్తా పెట్టిస్తా.
యాప్ మండలి. నీకు కూడా ఆహా, నిహాంత్కి కూడా అంటే ఒకటి ఏంటి అత్తయ్య?
అమ్మాయి పోయి పోయి పోయి.
నీకు పళ్ళు ఉన్నాయా నిహాంతు చికెన్ ముక్క తినడానికి?
అవి వాడికి ముక్కలు చేసి పెట్టినాను.
ఆ.
ఇద్దరు తినండి, వెళ్ళండి.
ఆ?
ఇద్దరు తినండి.
ఆ. చేసా.
ముక్కలు చేసుకుని ఇద్దరు తినండి పోండి.
ఏంటో చెప్పు.
అవి ముక్కలు చేసాను.
రండి మీ ఇద్దరు ఇటు రండి.
చిన్న పెట్టిందంటే వెళ్ళండి.
అవి పడతారు. అమ్మ
అమ్మాయి కాడలు కూడా అయ్యమా?
అమ్మమ్మకి తీసిచ్చిద్ది. తుంపాలి వాటిని, తుంపాలి. ఆ పనైనా తింటాడు ఆహాను.
నేను లాగలా, పట్టుకున్నా అంతే. లాగితే ఇంక ఇట్లా లాగుతా.
అత్తయ్య.
ఇప్పుడు వీడియోలో వెనకాల కనిపిస్తున్న తాతగారు అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు, అంటే వాళ్ళ నాయనమ్మ గారి హస్బెండ్ అనమాట. ఆ తాతయ్య అయితే ఈ జాతర జరిగిన కొన్ని రోజులకే చనిపోయారు. బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ లేవు. చలికాలం కదా, బయట పడుకున్నారు. మంచులో పడుకునేసరికి ఇంకా నిమ్ములాగా అనిపించి కొంచెం బ్రీతింగ్ ఇష్యూ ప్రాబ్లమ్స్ వచ్చి తాతయ్య గారు అయితే హాస్పిటల్కి వెళ్దామన్నారు. కానీ వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే కొంచెం సీరియస్ అనే చెప్పారు. ఒక త్రీ ఫోర్ డేస్లోనే చనిపోయారు. తర్వాత ఈ జాతర టైంలో అయితే అందరు బంధువులతో బాగా పలకరించి మాట్లాడారు. అందరూ అయితే తాతయ్య చనిపోయినప్పుడు వచ్చి ఇలా మొన్న మొన్నటిదాకా బాగానే ఉన్నారు. జాతరలో కూడా అందరు బంధువులు వచ్చినప్పుడు బాగా పలకరించారు. ఇలా మంచిగా కిందకి కూడా దిగొచ్చారు. ఎక్కువగా ఏంటంటే కిందకి దిగిరారు, ఇలా బంధువులు లేకపోతే ఏదైనా స్పెషల్గా ఫంక్షన్స్ అప్పుడు అనిపించినప్పుడే తాతయ్య అయితే ఎక్కువ దిగుతారు. నార్మల్గా అయితే ఎక్కువ పైనే ఉంటారనమాట. ఎక్కువ స్టెప్స్ అయ్యి కూడా దిగరు. ఫంక్షన్స్కి అది కూడా ఎక్కువగా తాతయ్య గారు అమ్మమ్మ గారు అయితే వెళ్ళరు. ఎక్కువగా ఇంకా మా చెల్లెలు వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారే అటెండ్ అవుతూ ఉంటారు ఫంక్షన్స్కి. కొంచెం ఏజ్ ఉంది కదా, సో ఈ ఏజ్లో ఇంకా మీరే చూసుకోవాలి ఇంకా అని చెప్పేసి బాధ్యతలు కానీ ఫంక్షన్స్కి వెళ్ళేది కానీ అటెండ్ అయ్యేది కానీ ఇక అన్నీ అయితే పిల్లలకి అప్పచెప్పి వాళ్ళైతే ప్రశాంతమైన లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు.
ఇదిగో రంగు, ఇదిగో పసుపు, ఇదిగో ఉప్పు, ఇదిగో నీకు గరిటె. అక్కడ తీయలేదా ఎన్నిట అమ్మాయి? ఇదిగో పీట మీద కూర్చోను.
మా అమ్మ ఇంటికాడే ఉండిద్దిగా. వచ్చేదానికి నీళ్ళు కాబెట్టవు కాసిన కోళ్ళు ముంచుతాం.
ఇదే పొయ్యి ఉంది, పొయ్యి మీద పెడతా. అసలు ఆ బొచ్చల్లో కూడా తొట్ట పోసేస్తే ఖాళీ అయ్యేది కదా. ఇంకెన్ని మాట చెయ్యాలమ్మా మీరు?
<laughs>
నేను నేను అది అప్పుడు అంటున్నారే, ఇదేంటి ఇల్లు వెరైటీ కాదు, కొడుకు చేస్తా ఉంటారు, కూతురు చేయకుండా అన్న సంబంధం వచ్చినప్పుడు.
మళ్ళీ అడిగింది ఊళ్ళో ఆయనే. అబ్బాయికి ఇచ్చాడు, తీసుకెళ్ళాడు.
ఇప్పుడైతే పులావ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు చేసేది అయితే వెజిటేబుల్ పులావ్. అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా వెజిటేబుల్ పులావ్ అయితే తింటారు కదా, సో అందుకని అందరికి కంబైన్డ్గా వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే ఇది మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారి ఇల్లు. అక్కడైతే మామయ్య జాతర కోసం తెచ్చిన నాటుకోళ్ళు అయితే అక్కడ ఉన్నాయి. సో అవైతే అక్కడ కోయిస్తున్నారు.
దీన్ని క్లీన్ చేసి ఉప్పు పసుపు వేయొద్దా? నూనె కాగితే ఈ ఉల్లిపాయలల్లా ఈ కాదు, ఇవల్ల నూనె చాలుగా సరిపోయింది.
ఇప్పుడైతే నాటుకోడి కూడా తీసుకొచ్చేసారు. అదైతే కుక్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, సో వాష్ చేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశారు. మా మమ్మీ కుకింగ్ స్టార్ట్ చేసింది. మా చెల్లి వాళ్ళ తోడికోళ్ళ వాళ్ళ మధ్య మా మమ్మీ అయితే ఇక కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళు పిల్లల విషయాలు నార్మల్గా మంచి చెడు అవి మాట్లాడుకుంటున్నారు. ఇదైతే మా మమ్మీ స్టార్ట్ చేశారు. కానీ కుక్ చేయడం ఎక్కువ టైం పడుతుంది కదా కుకింగ్ చేయడం. ఈ నాటుకోడి ఉడకాలంటే నార్మల్ కోడి కంటే ఎక్కువ టైం పడుతుంది కదా ఉడకాలంటే. సో అత్తయ్య అయితే కంప్లీట్ చేసేసారు. ఈ లాస్ట్కి అయితే ఇది కర్రీ వండడం. కుకింగ్ అంతా కంప్లీట్ చేసుకొని బంధువులకి అయితే సర్వ్ చేశారు. నేనైతే ఫుడ్ సర్వ్ చేసేటప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదు, కొంతమందికి తినేటప్పుడు కంఫర్టబుల్గా ఉండదు కదా అని చెప్పేసి. అండ్ బంధువులు అందరూ అయితే ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్పారు. ఈరోజు వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and please do subscribe for more videos. Thanks for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.